మీ అందరికీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఉదయాన్నే అయితే లేసి ఇంకా పనులన్నీ అయితే చేసేసి దాంతో తీయలేదండి. ఇంక ఇప్పుడేనమాట అమ్మాయికి పాలిస్తా ఉన్నాను. ఇంక పని మొదలు పెట్టడం అలా ఏడుస్తా ఉంది. శుభ్రం అయితే చేసి నిన్నే కదా వచ్చేసింది. ఇంకా ఆడి ఆడే ఉండి చేసుకొని ఇంకా పెందలాడి పనులన్నీ చేసేసుకొని ఇంక బుడ్డిగాని తీసుకుని అయితే చర్చికి అయితే వెళ్ళాలి నేను తొందర తొందరగా రెడీ అయ్యి. ఇవాళ బావ అయితే ఉదయాన్నే లేచి సతీష్ కుమార్ గారిది లైవ్ అంటున్నాడు. ఏం పాడు బావ అది? ఆ చెప్పడు, వస్తా ఉన్నాడు. ఇంక ఇప్పుడు ఏం చెప్పడు. మా అమ్మాయి వచ్చేసి పొద్దు పొద్దున్నే ఆడుకుంటుంది. పనులన్నీ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇంకా టిఫిన్కి అయితే దోశలతో పోసానండి. ఇంకా మిక్సీ తెచ్చిందని చెప్పేసి అక్కాయి పోసాను. ఇంకా రేపు నాది కూడా తీసుకొచ్చుకోవాలా. ఇంకా నేను ఇంకా వాటిలోకి ఏ విధంగా చట్నీ అవన్నీ చేస్తాను చూపిస్తాను. ఇంకా రెడీ అయ్యి ఇంకా చర్చికి అయితే కూడా చూపిస్తానండి. ఇంకా సండే సండే ఇంకా వారం అంతా కష్టపడి సండే సండే పూట అన్న తిని ఇంటికాడ ఉండకుండా చర్చికి వెళ్తే మంచిదని చెప్పేసి అయితే ఇంకా వెళ్తా ఉన్నాము. ఇంకా చర్చికి వెళ్తే ఇంకా మనసు కొంచెం రిలాక్స్గా ఉండిద్ది. ప్రార్థన అన్నీ చేసుకున్నా కానీ చాలా బాగుండిద్ది. ఇంకా ముందైతే ప్రస్తుతానికి పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకెళ్ళేటప్పుడు చూపిస్తానండి. ఇంక మధ్యలో మా వదిన వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్క వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అయితే మాత్రం మిస్ కాకుండా చూసేయండి. ఇంకా అంట్లు మొత్తం అయితే సర్దేశారనమాట. అవి కూడా సర్దేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇల్లు అయితే కడుగుతున్నానండి. ఇంకెంత కడిగినా పీల్చుకుంటా ఉంది. ఇది ఒక పక్క వేసేసి ఇంక మొత్తం సర్దేసుకొని ఈ విధంగా అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం. ఇంకా పిల్లలు ఉండే ఇల్లు కదండి, ఇంకెప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుంటే ఇది అదే కళాయి కదా పెట్టింది. ఎంత కొట్టినా గొంతుకెళ్ళే వస్తాయి నీళ్ళు. సరేనండి, ఇంక సండే రోజు అయినా ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి అయితే అన్నీ ఆడి ఆడి తీసి సర్దేసి కసువు అయితే ఊడ్చేసి ఇంకా ఉన్న అంతలోనే ఇంక ఇల్లు అయితే కడుగుతున్నానండి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇల్లు కడుక్కోవాలా, ఇంకెందుకంటే మొన్నే కదండి ఫీవర్ వచ్చి అంత ఇదైంది. అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇంక ఇప్పుడన్నా ఇల్లు అంతా కడుక్కుంటే శుభ్రంగా ఉండిద్దని అయితే ఇంకా పైప్ వేసి ముందు పట్టేసి ఇంకా ఇల్లు అంతా అయితే కడిగేస్తున్నాను. ఇంకా నేనైతే బట్టలు ఉతికి అయితే వచ్చేసాను.
హాయ్ అండి. నేను
బావ అయితే ఉయ్యాలుగుతున్నాడు. ఇంకా జలుబు అయితే
చట్నీ చెప్పు బుజ్జి, చట్నీ చేసి దోశలు పోయొచ్చు, ఎందుకు ఇక్కడ ఉండి పో.
అసలు చూడండి ఎట్ట అంటున్నాడు.
లేదు, నేను దోశలు పోసుకుంటాను సార్, పక్క తిరుగు. పొయ్యి అట్లా ఉల్లిపాయలు అయిపోయి అర్థమైపోయింది.
చట్నీ హాయ్.
వదిలే.
సరేనండి, మా వదిన వాళ్ళు ఏందో స్పెషల్ చేస్తున్నారు.
ఇంకా ఈ విధంగా అయితే ఇంక టమాటా బాత్ రెడీ అయిపోతుంది. ఇంక ఏ వేసే పని లేదు వీటిలో.
దీన్ని ట టమాటా ఉప్మా అంటారు, దీన్ని టమాటా బాత్ అంటారా?
ఉప్మా అంటే బా అదేననుకుంటా, బాత్ అనుకుంటా.
షబ్బా, నాకు వచ్చింది నేను చేస్తున్నా. మీరు వంకలు పెట్టమని తింటే తినండి, లేకుంటే లేదు అంతే మరి.
వంకాయలు లేదు, వంకాయ లేదులే కానీ
ఏం గెడ్లు కట్టినాయి అన్న?
అదే ఉప్మా కదా.
సరే అండి, ఇంకా ఆ విధంగా అయితే అందులో నాలుగు విత్తనాలు వేసిన విత్తనాలు ఉన్నాయి.
అయిగోండి పైన తేలాడుతుంది.
విజయ విజయ ఊరక ఊరకి ఏం చేస్తాను? నాలుగు విత్తనాలు ఏమే పైన హీరా
గార్నిష్ కోసం వెయ్యి ఎందుకులే అయ్యో విత్తనాలు పై పైన.
కనపడుతున్నాయా ఏందంటే టమాటా కనపడుతుంది.
అయ్యో టమాటా బాత్ బాగా చేసింది కానీ చూడు.
సూపర్.
సూపర్. తిన్న తర్వాత మనం
సరేనండి, ఇంకా మొన్న అయితే నన్ను అయిపోయిందా టమాటా బాత్?
అయిపోయిందమ్మా, ఇప్పుడే చట్నీ రెడీ చేయబోతున్నా.
కానీ ఎప్పుడు అవ్వలేదు, అందుకని హాయ్ చెప్పదు. హాయ్ రోత రోజు చేసిద్ది
ఏదంట?
మా వదిన అయితే.
హలో
ఎవరు
ఇదే మా బ్యాలెన్స్లు కట్టేవాళ్ళు లేక మేము మేలకుండా ఉండం. మరి నాన్న నాకిద్దరే, మరి బాబు నాకంటారు నాకు కాదు.
పిల్లలు లేరు, ఊరికి వెళ్ళారు.
మా వదిన అయితే చట్నీ నరుతుంది. ఏం చట్నీ వదిన?
గలీజు
అయిపోయిందా బాతు? మాకుందా లేదా?
ఎవరిది వాళ్ళదే.
మిక్స్ చేసుకోవచ్చుగా,
మా వేస్తామని పోయి వేసుకొచ్చివే పిల్లవే.
లోడ్ అయితే వేసుకోవాలి, చెడిపోయింది దానికి ఇద్దరం బాగు చెప్పాలా.
ఈ కొద్దిగా లోడ్ అయిద్దా?
నాదే ఉంది దాని సగానికి.
నేను చూసిపోతుంది
అన్నయ్య దొన్న మాసం తెస్తాను అన్నాడుగా,
లేదు.
అదేంది అసలు? నెయ్యి వేసేసరికి చాలా బాగుంది. పైన చూసారు కదా ఎట్టగానే వస్తుందో, నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేశానండి. ఇంక మంట మంటకుండిద్ది ఎట్టుండిద్దో. నేను ఇప్పుడు దాకా మంట పెట్టాను, మంట పెట్టలేదు అనుకున్నాను. ఇంకా మిక్సీ అది చట్నీ కింద అయితే ఆఫ్ చేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే మా మనం దోశలు ప్రిపేర్ చేసేసుకుందాం. దోశ పోసుకుందాం ఇప్పుడు. ఒక పిండి ఇదిగోని చూసారు కదా, నేను నైటే మిక్సీ పట్టేసాను. అక్క ఇది మిక్సీ ఉందని చెప్పేసి. ఇంకా దోశలు అయితే ఎలా వస్తాయో చూడాలా. ఈ దోశలు పోసుకొని టిఫిన్ చేసేసి ఇంకా చర్చికి అయితే వెళ్దాం. ఇంకా చర్చికి వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తానండి. ఇంక అలా బావా మూడు ఎలా ఉందో ఏమో. పోయినసారి అయితే వదిలిపెట్టాడు, ఇంకా ఈసారి చూడాలా. అక్క వీళ్ళు అయితే వైకల్ వెళ్తున్నారంట అండి ప్రార్థనకైతే. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా బ్రౌన్ కలర్లో వస్తే ఇంకా అయ్యే లేసి వస్తాయి. పిండి అయితే ఇంక ఏ విధంగా అయితే కలిపేసుకున్నాను. దోశ వేసేదా?
ఉప్మా దోశ. మహేష్ బాబు, మహేష్ బాబు ఏడకు పోతున్నా?
ఊరికి.
ఏ ఊరు?
ఇదేనా లడ్డు? దోశ లడ్డు తారు.
ఏ ఊరు? కల్లా
తారు ఆరు వాటే.
ఏ సాయి కడక? ఏ ఏసయ్యా?
కాదు కాదు, పాతలకి.
నా కొడుకు అయితే వీడియో తీస్తున్నాడండి. చూసారు కదా దోశ ఏ విధంగా వచ్చేసిందో.
ఎంత కాదు బాబు.
అసలు కైలే కాక తేని ఎట్టో కట్ట ఆశ్రీ తేని అమ్మ గోల చేయకూడదు, అబ్బాయి తీస్తున్నాడుగా. చూసారు కదండి, దోశ అయితే బాగా బ్రౌన్ కలర్లో కాలిపోయింది అనమాట. ఈ విధంగా ఉంటే దోశలు చాలా బాగుంటాయి తినటానికి కూడా. తీసుకున్నాయి తీసుకున్నాయి తీసుకున్నట్టు హాట్ బాక్స్లు ఈ విధంగా వేసుకొని హాట్ బాక్స్కి మూత పెట్టేసుకోవాలి. మూత ఆడేసా, ఏడే పెట్టి మూత పెట్టేసుకొని అట్లే
ఇంకో దోశలు వేద్దామండి. నీళ్ళు పోసి
ఏ నీళ్ళు పోయకూడదు. ఆశ్రీ దోశలు మొత్తం పోసుకున్న తర్వాత చూపిస్తాను. ఉప్మా పంపించిందండి బావేందో. ఏం బావది?
ఉప్మా
అన్ని ప్రయోగాలు చేస్తా ఉంటాడు ఏదో ఒకటి. ఇస్ బాబు ఎట్టుంది ఉప్మా? ఉప్మా వదిలే తిన్నే, వాడిని తిన్నే. ఎస్ బాబు వద్దు, వదిలేరా తిను. నేనేస్తా తిను ఉప్మా, నేస్తారా. దోశ తినొచ్చు. దోశ నీళ్ళు కొట్టావా
ఇది పక్క సైడ్ తరకపోతుంది.
అంటారా? ఒకటి తిను.
తీవే దీని ఎంత ఇది మొత్తం చెదిరిపోయింది.
ఏమైంది? ఇంకా టిఫిన్ అయితే బాగా అయితే టేస్ట్ చేస్తాను. టేస్ట్ చేయబడుతుంది.
బాగుంది.
ఉప్మా దోశ అయితే తింటా ఉన్నాడు. నేనైతేనేమో తింటా ఉన్నాను అన్నాడు. అయితే ఇంకా మా అమ్మాయి చూడండి అల్లరి, అబ్బా ఒక కచ్చండి మా అమ్మాయికి అయితే అయితే వేసి ఇచ్చిందండి. ఇంక సీనాన్న దీంట్లో దోశలు కూడా వేసి ఇచ్చాను. పిండి కూడా అయిపోయింది చూసారు కదా. ఇంకా నేను ఒక్కదాన్ని ఆగింది. మా వాళ్ళకి ఇంకా అందరికి వేసి ఇచ్చాను. మా యేసు బాబు అయితే మా యేసు బాబు కూడా వేసి ఇచ్చానండి. ఇలా ఆల్ నైట్ ప్రేయర్ కదా, అక్కాయిలు బాప్తిసం తీపించుకున్నారు, ఉపవాసం అంట. అందుకని అయితే అక్క అయితే తినలేదు, ఇంకా ఉపవాసం ఉంటున్నాం అని చెప్పింది. ఇంకా బావ కూడా అంతే కదండి. పిల్లలకి యేసు బాబు తిన్నాడు కానీ ప్రిన్సి అసలు రాలేదు ఈ దరిదాపులకు కూడా. దోశలు పోసుకొని నేను తినాలా. ఇంకా ఉప్మా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
చాలా వరకు అయితే నెయ్యి ఫ్లేవరే తగులుతుంది దీనికి. ఓ రెండుమా, ఇదైతే అత్తమ్మకి వేయాలా? అయిపోయింది ఉండుమా. దోశలు అయితే ఇంక అందరికి వేసి ఇచ్చానండి. నాకు లాస్ట్లో ఇంక రెండు దోశలు అయితే అయినాయి అనమాట. ఇంకా పోసుకుని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఉప్మా చేశారు, ఉప్మా కూడా టేస్ట్ చాలా బాగుంది.